Madam స్పీకర్, అంటే వాస్తవంగా సభ ఏ విధంగా నడుస్తుందంటే ఇవాళ ఇతర పార్టీలు కూడా ఏ విధంగా నడుచుకోవాలనేది కూడా అధికార పార్టీ చెప్పే పరిస్థితి సభలో కనపడుతుందమ్మా.
మిగతా బిజినెస్ అండి. ఇది మీరు ప్రొటెస్ట్ అండి? ఇది ప్రొటెస్ట్ అండి?
మా పార్టీ ఏదైతుందో నేను నాయకుడిగా ఎవరు ప్రొటెస్ట్ చెప్పాలని చెప్తే కూడా మరి మీకు అంత అది కనబడుతుందంటే మరి మేము ఎవరు చెప్తారమ్మా?
అక్బరుద్దీన్ గారు మాట్లాడండి. ఇది ప్రొటెస్టా? ఇది ప్రొటెస్టా అండి? ఇది ప్రొటెస్టా? ప్రొటెస్ట్ చెప్పే పద్ధతి ఇదేనా?
ఇలా వాస్తవంగా అంశానికి వస్తే మేడం, ఇలా వాస్తవంగా రాష్ట్రంలో వేలాది కాదు మేడం, లక్షలాది మంది విద్యార్థులు ఇవాళ వసతి గృహాల్లో విద్యాభ్యాసం పొందుతున్నామ్మా.
ప్రొటెస్ట్ ఇదేనా?
వాళ్ళకి కావలసినటువంటి వసతి సౌకర్యాలు ప్రధానంగా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది.
మీకు మైక్ ఇచ్చాను Jeevan reddy గారు, దాన్ని సద్వినియోగం చేసుకొని ప్రొటెస్ట్ చెప్పండి.
మరి మా గౌరవ సభ్యుడు ఏదైతే ఉన్నదో నల్గొండ జిల్లా కేంద్రంగా ఇవాళ ఒక విద్యార్థి ఆయన కావలసినటువంటి ఒక బాత్రూమ్, టాయిలెట్ ఫెసిలిటీస్ లేక బయట ఆరు బయట పోవడంతో ప్రమాదానికి గురై చనిపోయిందని చెప్పని హిందూ పత్రికలో రాసి తెలపడం జరిగిందమ్మా.
ఇవన్నీ చర్చ పెడితే మాత్రం మళ్ళీ మైక్ వెళ్ళిపోతుంది. Jeevan reddy గారు
ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఏదైతుందో ఏ విధంగా వసతి సౌకర్యాలు లేకుండా ఇబ్బంది ఎదుర్కొని తెలియజేశారమ్మా.
ప్లీజ్, Jeevan reddy గారు, Jeevan reddy గారు, Jeevan reddy గారు ప్లీజ్ ప్లీజ్ ప్రొటెస్ట్ చెప్పండి. ప్రొటెస్ట్ అనలే.
ఇవాళ వసతి గృహాలు ఆరంభించడం కాదమ్మా, విద్యార్థులకు కావాల్సినటువంటి వసతి సౌకర్యాలు కల్పించడం ప్రధానమ్మా అని చెప్పి అంటున్నా.
గౌరవ సభ్యులు,
మీరు ఏ KG to PG
Akbaruddin గారు, అక్బరుద్దీన్ గారు, అక్బరుద్దీన్ గారు please please, I don't give. ఏందండి ఏందండి ఏంది Jeevan reddy గారు ఏందండి?
Honorable
కాదు, మైక్ ఇచ్చిన తర్వాత కూడా ప్రొటెస్ట్ చెప్పకుండా మళ్ళీ చర్చలోకి వెళ్తే ఎట్లా?
Madam Deputy Speaker.
చర్చలోకి ఎట్లా వెళ్తారు ఎట్లా అండి? అంత కోపంగా వస్తున్నారు. చర్చలోకి వస్తే మళ్ళీ చర్చలోకి వెళ్తున్నారు మీరు, ఇట్లా ఉరికొస్తున్నారు, చర్చలోకి వెళ్తున్నారు, చర్చలోకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.